హిందూ సంప్రదాయం ప్రకారం జరిగే వివాహాల్లో ఖచ్చితంగా పూజారి ఉంటారు. ఆయన వేదమంత్రాలు చదువుతుండగా వివాహ బంధంలోకి అడుగు పెడతారు నూతన వధూవరులు. ఏడడుగులు నడిచి తమ కొత్త జీవితాలను మొదలు పెడతారు. ఇది అనేక పెళ్లిళ్లలో మనం చూసే ఉంటాం. కానీ ఇటీవల ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ వివాహ వేడుకలో పెళ్లి కుమారుడే పంతులయ్యాడు. స్వయంగా మంత్రాలు చదువుకుంటూ వివాహ తంతును పూర్తి చేశాడు. అది కూడా మరో పూజారి పర్యవేక్షణలో వేద మంత్రాలు చదివాడు. వివాహానికి చెందిన అన్ని ఆచార వ్యవహారాలు తెలిసిన ఆయనపై అనేక మంది ప్రశంసలు కురిపించారు. సహరాన్పూర్ జిల్లాలోని రాంపూర్ మణిహరన్కు చెందిన ప్రవీణ్ కుమార్ కుమారుడు వివేక్ కుమార్కు హరిద్వార్ జిల్లాలోని కుంజా బహదూర్పురా గ్రామ నివాసి అయిన అనిల్ కుమార్ కుమార్తెతో కొన్ని రోజుల క్రితం వివాహ సంబంధం నిశ్చయమైంది. ఇటీవల వివాహం జరిపించాలని నిర్ణయించుకోగా వివేక్ కుమార్ ఊరేగింపుతో పెళ్లి మండపానికి వెళ్లాడు. ఆ తర్వాత వేదికపై శుభముహూర్తంలో వధూవరులిద్దరూ పూలమాలలు మార్చుకున్నారు. ఆ తర్వాత హోమం చేసి 3 ప్రదక్షిణలు చేయాల్సి ఉంది. అదే సమయంలో వరుడు తన వివాహ ఆచారాలను తానే నిర్వహిస్తానని పూజారికి చెప్పాడు. మతపరమైన ఆచారాల మంత్రాలను కూడా తానే స్వయంగా పఠిస్తానని తెలిపాడు. అనంతరం వరుడు మంత్రాలు జపించడం ప్రారంభించగా అందరూ చప్పట్లు కొట్టారు. వివాహ ఆచారాల మంత్రాలన్నిటినీ ఎలా పఠించాలో తెలుసని చెప్పాడు వివేక్. మతపరమైన ఆచారాలపై తనకు నమ్మకముందని, అందుకే వేద మంత్రాలను పఠించడం నేర్చుకున్నానని అన్నాడు. మొత్తానికి వివేక్ వివాహం ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో చర్చనీయాంశంగా మారింది.